Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఇవాళ నాగబాబు, ఏపీలో నాగబాబుకి సంబంధించినటువంటి ఒక వీడియోని నేను చేస్తున్నాను. జనసేన ఎమ్మెల్యే నాగబాబుకి మంత్రి పదవి లేనట్టే అనిపిస్తుంది. ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత ఆయనకి పదవి వస్తుంది, పలానా పోర్ట్ఫోలియో కూడా ఇస్తున్నారు అని చెప్పేసి, మంత్రి పదవి వస్తుందని చెప్పేసి అనుకున్నారు. ఏ ఏ శాఖలు అంతకుముందు ఆయన ఎమ్మెల్సీ కాకముందే ఈ శాఖలు ఇస్తారు ఆయనకు అని చెప్పేసి ఒక ప్రచారం కూడా నడిచింది. తర్వాత ఇక సినిమాటోగ్రఫీ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు, జనసేన కిందే ఉంది కాబట్టి. ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు నాగబాబు మంత్రి పదవి అయితే ఊసైతే ఎత్తట్లేదు. ఆయన ఎమ్మెల్సీ అయ్యాక ఇన్ని రోజులైనా కూడా ఆయనకి పదవి అయితే రాలేదు. నాగబాబుకి పదవి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి, దాన్ని అనుకున్నట్టు ఈక్వేషన్స్ ఏంటి, క్యాస్ట్ ఈక్వేషన్స్ నడుస్తున్నాయా లేకపోతే పొలిటికల్ ప్రెజర్స్ ఉన్నాయా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమ్మెల్సీ అయిన వెంటనే నాగబాబుని వెంటనే మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పారు. తర్వాత చంద్రబాబు కూడా చెప్పారు. కాబట్టి ఆయన అంటే మీడియా చిట్ చాట్లో వీళ్ళు చెప్పారు కాబట్టి కంపల్సరీగా తీసుకుంటారు ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి అనుకున్నారు. అయితే ఆ తర్వాత మాత్రం చంద్రబాబును పవన్ కళ్యాణ్ కొంత ఆలోచనలో పడినట్లుగా మనకైతే తెలుస్తుంది. నాగబాబుకు మంత్రి పదవటం పదవి ఇవ్వడం వల్ల ఏంటి ప్లస్లేంటి మైనస్లేంటి అని చెప్పేసి వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకొని దాన్ని బట్టి ఆయనకి ఆయన్ని తీసుకోకపోవటమే మంచిది అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ప్రస్తుతం ఇంకొక మంత్రి పదవి అయితే ఖాళీ ఉంది, దాన్ని అట్లే పెట్టించారు. ఆ పదవిలో ఆయన నాగబాబు కంటే కూడా వేరే వాళ్ళకి ఎవరికన్నా ఛాన్స్ ఇస్తే రాజకీయంగా మనకు ఉపయోగపడే ఛాన్స్ ఉందని చెప్పేసి, అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు అయితే భావిస్తున్నట్టుగా ఆ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ భావించినట్టుగా అర్థమవుతుంది మనకి. నిజానికి నాగబాబుకి సామాజిక వర్గం, ఆయన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కూడా ఆయనకు ఒక శాపంగా మారిందని చెప్పి అనుకోవచ్చు. ప్రస్తుతం నాయుడు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మనకు జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. దీంట్లో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహరు, కందుల దుర్గేష్ ఉన్నారు. వీళ్ళలో నాల నాదెండ్ల మనోహర్ తప్ప మిగతా ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. అలాగే మరి నాగ నాగబాబు కూడా ఇస్తే ఒక్క జనసేన నుంచే నలుగురిలో ముగ్గురికి కాపులకే ఇచ్చినట్టు అవుతుంది. అలాగే టీడీపీ కూడా టీడీపీ నుంచి కూడా సామాజిక కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలామంది కూడా ఆ పదవిని ఆశిస్తున్నారు. దాంతో అంటే అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చారు. ఆల్రెడీ ఇద్దరిలో వాళ్ళు ఎవరెవరు అంటే పొంగూరు నారాయణను, నిర్మల నిమ్మల రామానాయుడు, వీళ్ళిద్దరు కూడా క్యాబినెట్లో ఉన్నారు. వీళ్ళు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఇంతమంది ఎక్కువైపోతారని చెప్పేసి దాంతో ఎక్కువ క్యాబ్ కాపులకే ఎక్కువ క్యాబినెట్లో ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మిగతా కమ్మ క్యాస్ట్ కానీ మిగతా క్యాస్ట్లో బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు వీళ్ళు అబ్జెక్షన్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆయన్ని తీసుకోకుండా పక్కకు పెట్టినట్టు చూస్తుంది. అందులో నాగబాబుకి ఇస్తే టీడీపీ నుంచి కూడా కాపు సామాజిక వర్గం వాళ్ళు మాకు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి వాళ్ళు కూడా పోటీ పడే అవకాశం ఉంది కాబట్టి ఆయనకి ఇవ్వకుండా అట్లా ఆపినట్టుగా తెలుస్తుంది. అందుకనే నాగబాబు ఎమ్మెల్సీ పదవి తీసుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకొక విషయం చెప్పుకోవాలి ఇక్కడ. నాగబాబుకి డైరెక్ట్గా జన ఆయన సినిమా నటుడు కాబట్టి డైరెక్ట్గా ఎక్కువ జనంలోకి వెళ్ళే ఛాన్స్ అనేది ఉండదు. పవన్ కళ్యాణ్ కంటే సెక్యూరిటీ గిక్యూరిటీ ఉంటుంది, ఆయన ఆయన ఇమేజ్ వేరు. అందుకని ఇప్పుడు ఆయనకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఇంకో ఛాన్స్ ఉంటుంది మనకి అని, అంటే ఇంకొక యాంగిల్ ఏంటంటే ఎమ్మెల్సీ, నాగబాబు ఎమ్మెల్సీగా గెలిచారు, ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఆయన గెలవలేదు, ఎమ్మెల్యేగా గెలవలేదు. ఎమ్మెల్సీగా ఆయనకి పదవి ఇస్తే మిగతా ఎమ్మెల్సీలు కూడా పోటీ పడే అవకాశం ఉంది ఇప్పుడు. అంటే ఎమ్మెల్సీ నుంచి ఇప్పటివరకు క్యాబినెట్, చంద్రబాబు క్యాబినెట్లకు ఎవరిని తీసుకోలేదు. మరి నాగబాబుని తీసుకున్నాను అనుకో, ఒకవేళ ఆ ఎమ్మెల్సీ కోటా వాళ్ళు కూడా మాకెందుకు ఇవ్వరు అని చెప్పేసి వాళ్ళు కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నాగబాబుకి ఛాన్స్, పదవి మినిస్ట్రీ అయితే రాకుండా పోయింది. అయితే నాగబాబు ఎమ్మెల్సీ అయ్యాక కొంచెం సైలెంట్ అయ్యారు, ఎందుకంటే పదవి వస్తుందని చెప్పేసి ఆయన ఆశించారు కాబట్టి పదవి రాలేదు కాబట్టి ఆయన కొంచెం సైలెంట్ అయినట్టుగా కనిపిస్తుంది, అంత యాక్టివ్గా కూడా కనిపించట్లేదు. నాగబాబు మొక్కి మంత్రి పదవి దాదాపు ఇప్పట్లో ఇవ్వడం వచ్చే అవకాశమే లేదని చెప్పేసి మాత్రం అనిపిస్తుంది. ఈ వీడియో మీద మీ కామెంట్స్ అనేది తెలియజేయండి. మన తెలుగు journalist ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బిల్ ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you.